ప్రియమైన సహోదరుడా, సహోదరి, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైనటువంటి శుభములు మీకు తెలియజేస్తున్నాను. మన ఆధ్యాత్మిక జీవితం యొక్క ఎదుగుదలకు ఎన్నో దేవుని మాటలు మనకు అవసరం. వాటి ద్వారా మనం ఆధ్యాత్మికంగా వర్ధిల్లాలి అనేది దేవుని చిత్తం. ఈ లోకంలో ఆధ్యాత్మిక సంగతులను తెలియచేసి ఎన్నో రచనలు, ఎన్నో పుస్తకాలు భక్తులైన వారు రాయటం జరిగింది. అవన్నీ మన మేలు కొరకే. మరి ఈ సమయంలో మరి అటువంటి భక్తులు రాసినటువంటి గ్రంథాల్లో ఉన్న ఆధ్యాత్మిక విశేషాలు ఎన్నో మనల్ని ఆధ్యాత్మికంగా బలపరుస్తూ ఉన్నాయి. అందులో కొన్నిటిని మరి ఈ సమయంలో నేను మీకు అందించాలని ఆశతో ఈ యొక్క విషయాలను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇవన్నీ మీ ఆధ్యాత్మిక ఎదుగుదలను కాంక్షించి చెప్పే సంగతులన్నీ మీకు ప్రభు సన్నిధిలో మనవి చేస్తూ ఉన్నాను. దేవుని వాక్యంలో ఒక మాట మనం చదువుకుందాం. అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ఈ విషయాలేవి నన్ను కదిలించవు. ఈ యొక్క మాటను బట్టి దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సమూయేలు గ్రంథంలో మనం ఆలోచన చేసినట్లయితే హెబ్రోనులో దావీదుని అభిషేకించగానే ఫిలిష్తీయులంతా దావీదు మీద పడి దాడి చేయడానికి వెతుక్కుంటూ వస్తారు. ప్రభు దగ్గర నుండి మనం ఏదైనా యోగ్యమైంది పొందాలంటే సాతానుడు మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాడు. మనం దేవుని కోసం ఏదైనా గొప్ప కార్యం చేయడానికి పూనుకున్నప్పుడు శత్రువు ఆదిలోనే మనకు అడ్డుపడతాడు. అయితే అది మన రక్షణకే సూచన. రెండింతల ఆశీర్వాదాలు, శక్తి, విజయం మనవి అవుతాయి అనడానికి అదే సూచన. ఎందుకంటే ఫిరంగి పేలినప్పుడు దాని గుండు ఇరుకు గొట్టంలో గుండా వెళ్ళవలసి రావడం చేత దాని వేగం రెట్టింపు అవుతుంది. విద్యుత్ శక్తి పుట్టేది కూడా ఇలాగే పుడుతుంది. పవర్ హౌస్లో తిరిగే చక్రాల రాపిడి వల్లే ఈ శక్తి పుడుతుంది. ఈ విధంగా మన ఆశీర్వాదాలకు దేవుడు సైతానును కూడా సాధనంగా వాడుకుంటాడు అని మనం గ్రహించాలి. వీరుడి యొక్క జీవితం విరిపాన్పు కాదటండి. ముళ్లతోటే అతని బాట. మహనీయులందరూ వారి నివాసాలు చెరసాలలే. పెనుగాలులు తగిలేది నేరుగా తెరచాపకే. విజయానికి బాటలు బాటలు ఎప్పుడూ కష్టాలమయంగానే ఉంటాయి. లోయదారి గుండా నడిచి వెళ్తేనే రాజబాట వస్తుంది కదా. గొప్ప విజయాలన్నిటి మీద కష్టాల ముద్ర కనిపిస్తుంది. కఠినమైన మోసల్లోనే కిరీటాలను పోతపోస్తారు. దుఃఖపు గానుగులో నలగకుండా ఎవరికీ ఘన విజయం రాదండి. చింతాక్రాంతుడైన యేసు నుదిటి మీద కలతల చారలతో హెచ్చరించాడు, ఈ ప్రపంచంలో మీకెన్నో ఉపద్రవాలు వస్తాయి. ఈ మాటలు అన్న వెంటనే ప్రశస్తమైన వాగ్దానం వచ్చింది. అయితే భయపడకండి, నేను లోకాన్ని జయించాను. ఈ అడుగుజాడలు ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తాయి. సింహాసనానికి దారితీసే మెట్ల మీద రక్తపు చారికలు కనిపిస్తాయి. గాయపు మచ్చలకి బహుమానమే రాజదండం. మన చేతిలో ఓడిపోయిన మహాబలవంతుల దగ్గర నుండి కిరీటాలు మనం లాక్కుంటాం. గొప్పతనానికి వెనకనే ఆవేదన ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన రహస్యమే.
సంస్కర్తలైన వాళ్ళని శ్రమలెప్పుడు నీడల్లా వెంటాడాయి. పౌలు, లూథరు, నాక్స్, వెస్లీ తదితర విశ్వాసవీరుల కథలన్నీ ఇలాగే ఉంటాయి. వాళ్ళు కీర్తివంతులు కావడానికి వాళ్ళు ఆపదల బాట మీదగానే నడిచి వచ్చారు. శాశ్వతంగా నిలిచిపోయిన పుస్తకాలన్నిటినీ వాటి రచయితలు వాటి రచయితలు తమ రక్తంతోనే రాశారు. వీరంతా మహాశ్రమల కాలం నుండి బయటికి వచ్చిన వాళ్ళు. గ్రీకుల్లో అసమానుడైన కవివర్యుడు ఎవరు? హోమర్. కానీ అతని ఆయన గ్రుడ్డివాడు. యాత్రికుని ప్రయాణం అనే కరిగిపోని కలను రచించిందెవరో తెలుసా? చీనాంబరాలు ధరించుకుని పట్టు పరుపుల మీద కూర్చున్న రాకుమారుడా? కాదు. ఆ కల వెలుగు బెడ్ఫోర్డ్ జైలు చీకటి గోడలపై నీడలు పరిచింది. ఆ జైలు గదికి రాజు బనియన్. ఆ దైవజ్ఞాని తనకి కనిపించిందంతా కాగితం మీద పెట్టాడు. విజేత గొప్పవాడు సరే, క్షతగాత్రుడై నెత్తురొలుకుతూ కొర ఊపిరితో మూర్ఛితుడై రణరంగంలో కడదాకా పోరాడుతూ నేల కొరిగిన వీరుడు అతని కంటే నిజంగా గొప్పవాడు. కావున దేవుని బిడ్డలారా, మన శ్రమల మార్గంలో నిజమైనటువంటి ఆశీర్వాదపు సిరులను దేవుడు మన మీద కుమ్మరించేవాడై ఉన్నాడు గనుక అనుక్షణం విశ్వాసాన్ని పెంచుకుంటూ మన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోదాం. అందుకు పరిశుద్ధాత్మ దేవుడు తన దివ్యమైనటువంటి సహాయాన్ని మనకు అనుగ్రహించినట్లుగా ఆశిస్తూ ప్రార్థన చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి బహుగా వర్ధిల్ల చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, ఈ సందేశాన్ని, చిరు వర్తమానాన్ని విన్నవారిని ఆశీర్వదించి వారి ఆధ్యాత్మిక జీవితాలకి ఈ సంగతులను ప్రయోజనకరంగా మార్చమని, మలుచుమని, దీవించమని యేసు నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.